ఎదురీత వేదుల మీనాక్షిదేవి గారి రచన. జానకి పెళ్లి చేసుకుందట, పట్నంలో కనబడింది అన్న వార్త క్షణాల మీద ప్రాకి ఊరంతా గుప్పుమంది. వింతగా చెప్పుకుంటున్నారు. ఇది నీలి వార్త, అబద్ధం అన్నారు కొందరు. కాదు, కండ్లారా చూసిన వాళ్ళు చెప్పారు, నమ్మకపోవడం ఎలాగా అన్నారు మరికొందరు. అయ్యో, తల్లికి తండ్రికి కూడా తెలియలేదు అని బుగ్గలు నొక్కుకున్నారు కొందరు. ఈ విధంగా ఒకనాటి ఉదయం జానకి వివాహం ఒక చర్చనీయాంశం అయిపోయింది. జానకి నిజంగా పెళ్లి చేసుకుందే అనుకుందాం, అందులో అంత ఆశ్చర్యం దేనికి? బుగ్గలు నొక్కుకోవలసినంత పనేమిటి? ఎందరు పెళ్లి చేసుకోవడం లేదు? ఆ పెళ్లిళ్లలో పెద్దలు చూసి చేసినవి ఉన్నాయి, పెద్దల అంగీకారంతో జరిగినవి ఉన్నాయి, స్వతంత్రంగా వధూవరులు ఉద్వాహమైనవి ఉన్నాయి. ఈ రోజుల్లో స్త్రీలు పురుషులతో సమానంగా విద్య నేర్చుకుంటున్నారు. అన్ని రంగాలలోనూ పురుషులతో సమానంగా కృషి చేస్తున్నారు. బాధ్యతాయుతమైన పదవులను నిర్వహిస్తున్నారు. ఇటువంటి కాలంలో తమ జీవిత భాగస్వామిని ఎన్నుకోవడంలో జానకి స్వతంత్రిస్తే తప్పేముంది? విద్యావతి, యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం కలిగిన జానకిని గురించి అంత ఆదుర్ద, ఆశ్చర్యం పడడం దేనికి ప్రజలు అన్నది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. రోజు గాంధీనగరం పార్కు వైపు షికారు పెడుతుంటారు ఇద్దరు పెద్ద మనుష్యులు. ఇద్దరు మిత్రులు, ఇద్దరు రిటైర్ అయిన వారు. నమస్కారం అండి అంది ఒక అమ్మాయి ఒకనాడు వారిని చూసి. పదేండ్లుంటాయి. చిదిమి దీపం పెట్టవచ్చునన్న మన వాళ్ళ మాట జ్ఞప్తికి వస్తుంది ఆ అమ్మాయిని చూస్తే. తెల్లని పరికిని, తెల్ల జాకెట్టు, చెవులకు జూకాలు, చేతులకు గాజు గాజులు, రెండు జడలు వేసుకుంది. మర్నాడు అదే సమయానికి అదే చోట కనబడింది ఆ అమ్మాయి. షికారు పెడుతున్న ఇద్దరు మిత్రులకు నమస్కరించింది. ఆ అమ్మాయి ఎవరో వాళ్ళిద్దరికీ తెలియదు. ఆమె అక్కగాని అన్నగాని తమ దగ్గర చదువుకున్నారేమో అనుకున్నారు వారు. మూడవ నాడు అదేవిధంగా ఆ అమ్మాయి అదే చోట నిలిచి నమస్కరించడంతో ఆ మిత్రులు ఇద్దరికీ కుతూహలం కలిగింది. ఎవరమ్మా ఇవ్వమ్మా నువ్వు, మమ్మల్ని ఎలాగా ఎరుగుదువు ఇత్యాది ప్రశ్నలు వేశారు. మా నాన్నగారు నారాయణరావు గారండి. ఆయన క్యాంప్ క్లర్క్గా పనిచేస్తున్నారండి. నేను ఐదో క్లాస్ పాస్ అయ్యానండి. ఆ స్కూల్లో అంతవరకే ఉందండి. హై స్కూల్లో ఒకటో ఫారంలో చేర్పించడానికి అప్లికేషన్ పంపారండి నాన్నగారు. కానీ నాకు సీటు రాలేదు. స్కూళ్ళు తెరిచారు. నాన్న క్యాంపులో ఉన్నారండి. నాకేమీ తోచక బాధపడుతూ ఉండగా నాలుగు రోజుల క్రితం హెడ్ మాస్టర్ మీతో కలిసి ఇలా వెళ్ళడం చూశాను. ఆయన మీకు స్నేహితులై ఉంటారు. నా సంగతి మీకు చెబుదామని మీకోసం రోజు ఇక్కడ ఉంటున్నాను. మీరు ఎలాగైనా హెడ్ మాస్టర్తో చెప్పి నాకు సీటు ఇప్పించండి. నాకు చదువుకోవాలని సరదాగా ఉంది అంది ఆ అమ్మాయి. మేస్టర్లను హేళన చేయడం, అల్లర్లను రెచ్చగొట్టడం, స్ట్రైకులు తప్ప చదువులు అక్కర్లేని విద్యార్థులు గల ఈ రోజులలో చదువు కోసం ఆ బాలిక ఆరాటం, ఉపాయం, ఆ మాట్లాడే తీరు, తెలివి చూసి వారికి ముచ్చట వేసింది. కనుక్కుంటామమ్మా అన్నారు వారు. మర్నాడు అదే సమయానికి వారి కోసం వేచి ఉంది ఆ బాలిక.
ఏమన్నారండి అంది ఆతృతగా. రేపు స్కూల్కు వెళ్ళి హెడ్ మాస్టర్కి కనబడు అని సలహా ఇచ్చారు. ఆ మరుసటి దినం షికారులో ఆ అమ్మాయి కనబడి నవ్వుతూ పలకరించింది, నమస్కరించింది. మీరు చెప్పినట్లే వెళ్ళానండి, సీటు ఇచ్చారు హెడ్ మాస్టర్, ఇదంతా మీ దయండి అంది. ఆ బాలిక గొంతు రుద్ధమైంది. చూడబోతే పదేళ్ల పిల్ల. ఆ ఆలోచన, ఆ మాట్లాడే నైపుణ్యము, ఆ వినయంతో ఎంతటి వాళ్ళు సంపాదించలేని సీటును సంపాదించింది. ఆ మిత్రులు ఇద్దరే కాదు, ఆ విషయాన్ని విన్నవారెవరూ ఆశ్చర్యపడకుండా ఉండలేరు. ఆ అమ్మాయే జానకి. జానకి నారాయణరావు గారి కడగొట్టు సంతానం. సంతోషి కాడేని శక్రుడైనా నశించు అని పోతనార్యుని సూక్తి. తమకి ఉన్నంతలో తృప్తిగా బ్రతకడం ప్రతివారు నేర్చుకోవాలి. అందులోనే ఉంది సుఖం, అందులోనే ఉంది ఆనందం, అందులోనే ఉంది మనశ్శాంతి. అసంతృప్తితో బ్రతికేవారికి అడుగడుగున అవాంతరాలే, బాధలే, ఇబ్బందులే. అందువల్ల తనకున్నంతలో తృప్తిగా బ్రతకాలనే తత్వాన్ని జీర్ణించుకున్నవారు నారాయణరావు గారు. ఓ అతిథి, ఓ అభ్యాగతి, చుట్టము పక్కము ఎవరు వచ్చినా ఎంతో ఆప్యాయతతో ఆదరిస్తారు వారిని. ఆ ఊరు ఆఫీసులకు కేంద్రం. కాలేజీ ఉంది, సినిమా హాలులు ఉన్నాయి. అప్పుడప్పుడు సర్కసులు కూడా రావడం కద్దు. రైలు ప్రయాణం చేయాలంటే ఆ చుట్టుపట్ల ఊళ్ళ జనం ఆ ఊరు వచ్చి వెళ్ళాలి. ఈ విధమైన పనులకు వచ్చే పరిచయస్తులంతా నారాయణరావు గారి ఆదరం పొందేవారు. పెద్దన్నగారు చెప్పిన గృహస్థు లక్షణాలను సంతరించుకున్నవారు నారాయణరావు గారు. ఒకరి గురించి చెడ్డగా చెప్పడం, ఆయన నోట వినడం కానీ విసుక్కోగా చూడడం కానీ ఎవరు ఎరగరు. మహాసౌమ్యుడు, అనుకూలవతి, భర్త మనసులో వర్తించి అన్నపూర్ణకు ఉద్ది అయిన అతని గృహిణి సహకారం ఎప్పుడూ ఆయనకు లభించేది. అటువంటి వారి సంతానం మాత్రం మరొకలాగా ఎలా ఉంటుంది? ముమ్మూర్తుల వారిని పోలిన వారే వారి పిల్లలు. ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె. ఆ అమ్మాయే జానకి. ఆ విధంగా స్వయం కృషితో హైస్కూల్లో ఒకటో ఫారంలో ప్రవేశించిన జానకి ఎంతో చురుకుగా అన్ని క్లాసులు పాస్ అయింది. మంచి మార్కులు వచ్చేవి. తన చదువేమో తన గొడవేమో రెండవ ధ్యాసే లేదు. నాయన, పిల్ల పెళ్లి చేయవా? ఎన్ని మాటలు చెప్పినా నా మాట చెవినే పెట్టవు కదా, ఈ ఏడు చేస్తావా చేయవా అని కూర్చుంది ఒకనాడు నారాయణరావు గారి తల్లి. తగిన సంబంధం వస్తే చెయ్యనా అమ్మా అన్నారు ఆయన. మనం తిరగనిదే దానంతట అది వస్తుందేమిటి సంబంధం? నువ్వు వెళ్ళి కనుక్కున్నదేది అని సతాయించింది తల్లి. కనుక్కుంటానమ్మా, ఎక్కడా సెలవు దొరకడం లేదు. నెల్లాళ్ళు సెలవు తీసుకొని ఆ పని చూస్తాలేమ్మా. అయినా ఈ రోజుల్లో చిన్న పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తున్నారా చెప్పు అన్నారు ఆయన. ఈ విధంగా పన్నెండేళ్లు జానకికి వచ్చినప్పటి నుండి చెప్తున్నాను, చిన్నపిల్ల చిన్నపిల్ల అంటావు. ఇప్పుడు పదిహేనవ ఏడు వచ్చింది. నీకు తెలియదు నాయన, ఎదిగిన ఆడపిల్ల గురించి అభాండాలు వేయడానికి లోకం జంకదు సుమా. నేను పెద్దదాన్ని అయిపోయాను, ఎప్పుడు కన్నుమూస్తాను. ఈలోగా జానకి పెళ్లి చూద్దామని ఉంది నాయనా అని అంది నారాయణరావు గారి మాతృమూర్తి.
అలాగేనమ్మా అన్నారు ఆయన. ఈ సంభాషణ జరిగిన వారం రోజుల్లో ముసలమ్మగారి పెద్ద తల్లి తాలూకు సంబంధం వారు రావడం, పెళ్లి చూపుల తతంగం పూర్తి అవ్వడం జరిగింది. ఇచ్చిపుచ్చుకోవడం వంటి వ్యవహారాలు మాట్లాడుకున్నారు. ముహూర్తం పెట్టడమే తరువాయి. మరొక వారం రోజులలో వారికి ఒక శుభలేఖ వచ్చింది. ఇటీవల తాము చూచిన సంబంధం వల్ల శుభలేఖే అది. ఆశ్చర్యపోయారు నారాయణరావు గారు, ఆయన భార్య, ఆయన ముసలి తల్లి. జానకిని చూసుకునేందుకు ముందుగానే ఒక సంబంధం చూసుకున్నారని, ఇక్కడ కూడా చూసి ఎవరు ఎక్కువ కట్నమిస్తే ఆ సంబంధం కుదుర్చుకుందామనుకున్నారని, ఇక్కడ జానకిని చూసిన కబురు వారికి తెలిసి మరో వెయ్యి ఎక్కువ ఇస్తామని ఆశ పెట్టారని కొన్నాళ్లకు గాలివార్తగా తెలిసింది. సంబంధం బెసిగిపోయినందుకు విచారించకపోగా ఆనందించారు నారాయణరావు గారు. మాటకు విలువ ఇచ్చి కట్టుబడి ఉండటం ఉత్తముల లక్షణం. అట్టి లక్షణాలు జీర్ణించుకున్న ఆయనకు చాలా కోపం వచ్చింది. ఇటువంటి వాళ్ళ బారిన పడకుండా భగవంతుడే నా బిడ్డను రక్షించాడు. నా పిల్ల అదృష్టవంతురాలు. ఇది మన మంచికే జరిగింది అన్నారు ఆయన. తన వంక వాళ్ళు ఇలాగ చేయడం ముసలమ్మకు తలవంపులు అనిపించింది. నా తల్లికి ఏం లోటని, అది వాళ్ళింట్లో మసిలే అదృష్టం వాళ్ళకి ఉండవద్దు. సిరిరా మోకాలు ఒడ్డారు. తెస్తారు ఇంతకన్నా మంచి పిల్లను, ముందు ముందు మనకే తెలుస్తాయి అన్ని సంగతులును. నా తల్లికి కళ్యాణం గడియ వచ్చిందంటే ఆ వరుడు వాడే బయటపడతాడు ఉగ్రురాలై అంది నారాయణరావు గారి తల్లి. జానకి ఎస్ఎస్ఎల్సి పాస్ అయింది. పీయూసీలో చేరింది. ఉత్తమ శ్రేణిలో వచ్చింది. బిఏలో కూడా ప్రథమురాలుగా ఉత్తీర్ణురాలయ్యింది. అటు హై స్కూలులోనూ కాలేజీలోనూ కూడా చదువులోనే కాదు, డిబేట్లలోనూ వ్యాసరచన పోటీలలోనూ వక్తృత్వ పోటీలలోనూ పాల్గొని ఎన్నెన్నో బహుమతులను పొందింది. తెలివైన సత్ప్రవర్తన కలిగిన విద్యార్థినిగా ఉపాధ్యాయుల అధ్యాపకుల మన్ననలకు పాత్రురాలు అయింది. ఆమె వినయం, నిరాడంబరత జానకి చదువుకు వన్నె తెచ్చాయి. నారాయణరావు గారి ఆనందానికి అవధి లేకపోయింది. ఎంఏ చదివించమని మిత్రులు ఆయనకు సలహా ఇచ్చారు. ఇంతవరకు ఉన్న ఊళ్ళో చదువు గనక బాధలేకపోయింది. ఇప్పుడు యూనివర్సిటీకి పొరుగురు పంపాలి. పంపడమా మానడమా? హాస్టల్ భోజనంతో ఆరోగ్యం పాడవుతుందేమో, ఇది ఆయన బెంగ. ఎందరో అమ్మాయిలు చదువు కోసం పోవడం లేదా, ఉంటుంటే అదే సరిపోతుంది అని సర్దుకున్నారు. ఎంఏలో సీటు వచ్చింది. కూడా వెళ్ళి చేర్పించి వచ్చారు జానకిని. ఆమె కొద్ది రోజులలోనే ఆ పరిసరాలకు అలవాటు పడింది. ఎంఏ సీనియర్ అమ్మాయి మణి జానకికి రూమ్మేట్. అలవాట్లు అభిప్రాయాలు ఇంచుమించు ఆ ఇద్దరివి ఒకటే. ఏ విషయమైనా ఒకరితో ఒకరు సంప్రదించుకునేవారు. వయస్సులో మణి రెండు మూడేళ్లు పెద్దది. అందువల్ల జానకి గురించి శ్రద్ధ తీసుకునేది. ఆ సంవత్సరం అన్నలిద్దరికీ సంబంధాలు కుదిరి వివాహాలు అయ్యాయి. ఆ వివాహాలలో ఆడబిడ్డగా జానకి ప్రాముఖ్యం పొందింది. పెళ్లిళ్లలో అటువారు ఇటువారు బంధువులు రావడం జరుగుతుండేదే. ఆ విధంగా ఆడపెళ్లి వాళ్ళ బంధువులు ఎందరో వచ్చారు. వారిలో ఇద్దరు యువకులు నారాయణరావు గారి దృష్టిని ఆకర్షించారు. వారిలో ఒకరు డాక్టర్, ఒకరు లెక్చరర్. ఇద్దరు అవివాహితులే. ఇద్దరు ఇంచుమించు ఒక వయసు వారే. వారిద్దరిది జానకికి ఈడైన వయస్సే.
తాము పెద్దవారైపోతున్నారు. మగపిల్లలిద్దరి వివాహం అయిపోయింది. మూడవ పిల్లవాడు ఢిల్లీలో చదువుతున్నాడు. పెళ్లి ఇంతలో వద్దంటున్నాడు. ఒక్కగానొక్క కుమార్తె జానకి ఒక్క సంవత్సరంలో ఎంఏ అయిపోతుంది. ఈలోగా మంచి సంబంధం చూడాలి. ఆ ప్రయత్నంలో ఉంటే చదువయ్యే సమయానికి కుదురుతుంది. తను భార్య బాగుండగా అమ్మాయి వివాహం అయిపోవాలి. బంగారు కంచానికైనా గోడ చేర్పు కావాలి. అందువల్ల తగిన వరుణ్ణి చూసి జానకికి వివాహం చేసేయాలి. ఇది నారాయణరావు దంపతుల ఆలోచన. జానకితో ఆ విషయం ప్రస్తావించారు. మీ ఇష్టం అంది జానకి. లెక్చరర్ సంబంధం చూసుకున్నారు. వరుడు కట్నం వద్దన్నాడు. అతని తల్లిదండ్రులు అదే అన్నారు. కట్నం లేకపోయినా గొప్పగా లాంఛనాలు జరిపి వివాహం వైభవంగా చేద్దామనుకున్నారు నారాయణరావు దంపతులు. కట్నం లేదు కనుక ఒక టేప్ రికార్డర్ ఇవ్వండి. నా స్నేహితులు ఎందరో వస్తారు. వారందరికీ మర్యాద చేసి బట్టలు ఇవ్వాలి. స్కూటర్ ఒకటి నాకు కావాలి. ఈ విధంగా ఎన్నెన్నో వ్రాశాడు వరుడిగా నిర్ణయించిన లెక్చరర్. అడిగిన వస్తువుల గురించి కన్నా అతని ఉత్తరం వరుస చాలా చికాకు కలిగించింది నారాయణరావు గారికి. పెళ్లివారి ముచ్చట్లు తీర్చాలనే వారి ఉద్దేశం. వారు కోరనువచ్చు, తాను ఇయ్యనువచ్చు. కానీ వరుని తల్లిదండ్రులుగాక అతడే కోరడం బాగాలేదు. పైగా ఆ జాబు వ్రాసే పద్ధతిలో ఏమీ సౌజన్యం కనబడకపోగా ఆజ్ఞాపిస్తున్నట్లుగా ఉంది. అతని స్వభావం గురించి మొట్టమొదటిసారిగా అనుమానం కలిగింది నారాయణరావు గారికి. ఇప్పుడే ఈ విధంగా వ్రాసినవాడు పెళ్ళయ్యాక ఎంత నిర్మోగమాటంగా ఉంటాడో, పెడసరపు రకంలాగా కనబడుతున్నాడు. అమ్మాయి మనస్సు అతి సున్నితమైనది. ఎన్నడూ ఎవ్వరి మనస్సు కష్టపెట్టే మాట అని ఎరగదు. ఇంత చదువుకున్న తల్లి తండ్రి దగ్గర చిన్నపిల్లప్పుడు ఎలా ఉందో అలాగే ఉంటుంది కదా. అటువంటి బిడ్డ భవిష్యత్తు శాంతి సౌభాగ్య విలసితం అయ్యేటట్లు చూసే బాధ్యత తనపై ఎంతైనా ఉంది. ఈ సంబంధం గురించి వాకపు చేయాలి, తొందర పడరాదు అనుకున్నాడు నారాయణరావు గారు. మిత్రుల ద్వారా వాకపు చేయించారు వరుని గురించి. ఆ వరుడు అనబడే లెక్చరర్ తల్లిదండ్రుల మాటలు వినడని, వారి యందు ఏ విధమైన గౌరవం అతనికి లేదని, ఒక్కగానొక్క కొడుకు అవడం వల్ల తనకి తోచినదంతా చేసే స్వభావం అని, చిన్నప్పటి నుండి గారాబం పెంపకం వల్ల అలా తయారయ్యాడని తెలిసింది. ఆ సంబంధం వదులుకొని డాక్టర్ సంబంధం నిశ్చయించుకున్నారు నారాయణరావు గారు. జానకి ఎంఏ ఆఖరి సంవత్సరం చదువుతుంది. ఒకనాటి ఉదయం నారాయణరావు గారికి ఎక్స్ప్రెస్ ఉత్తరం వచ్చింది. ఆ కవర్లో రెండే పంక్తులు ఉన్నాయి. మీ జానకి వివాహం చేసుకుంది పట్నంలో. నాలుగు రోజులైంది. నా కళ్ళతో చూసిన విషయం ఇది. మీ శ్రేయోభిలాషి. క్రింద సంతకం లేదు. నిశ్చేష్టులయ్యారు దంపతులు. జానకి వద్ద ఎన్నిమార్లు వివాహ ప్రసక్తి తెచ్చినా మీ ఇష్టం నాన్న, నా మంచి కోరే కదా, మీరు ఏ పని చేసినా మీకన్నా నాకు ఎక్కువ లోక అనుభవం ఉందా చెప్పండి, మీలో నాకు విశ్వాసం ఉంది అంటుందే కానీ తనేమి స్వంతంగా ఆలోచించమన్నా ఆలోచించదే.
జానకి పెళ్లి చేసుకుంటే తమకు ఆనందమే, అయితే తమకు తెలియకుండా చేసుకోవలసిన అవసరం లేదే, తాము ఆమె అభిప్రాయానికి విలువ ఇస్తారే, తమకు తమ పిల్లలకు మధ్య ఏమాత్రము అరమరికలు లేవే, నిర్భయంగా నిస్సంకోచంగా చెప్పవచ్చునే. ఆనాడు చిన్నతనంలో చదువుకోవాలన్న ఆకాంక్షతో తెలివిగా సమయస్ఫూర్తిగా తనకు తానై స్కూల్లో సీటు సంపాదించుకుంది. ఈనాడు విద్యావతి ఇంకా జ్ఞానం సంపాదించి బుద్ధి సూక్ష్మతతో వ్యవహరించగలదు. పర్వాలేదు, తొందరపడి ఏ నిర్ణయానికి రానే రాదు. వచ్చింది అంటే బాగా ఆలోచించి మరి నిర్ణయానికి వస్తుంది అనుకున్నారు తల్లి తండ్రి. జానకి పెళ్లి చేసుకుందట, పట్నంలో ఎవరికో కనబడిందట అన్నమాట క్షణములో ఊరంతా గుప్పుమంది. జానకి తల్లి తండ్రి నిర్ఘాంతపోయారు. తామెవరితోనూ చెప్పలేదే, అందరికీ ఎలా తెలిసింది? ఆశ్చర్యపోతున్నారు. ఆ ఉత్తరం వచ్చిన సమయంలో పని మనిషి ఇల్లు తుడుస్తుండటం, ఆ ఉత్తరం విషయం వారు అనుకోవడం, దాని చెవిన పడ్డం వారు గమనించనే లేదు. పెదవి దాటితే పృథివీ దాటుతుంది, గోడలకు చెవులుంటాయి అంటారు ఇందుకే పెద్దలు. అమ్మాయి ఉత్తరం రాసి పది రోజులు కావస్తుంది, ఓ మారు వెళ్ళి చూసి వస్తాను అని విశాఖపట్నం వెళ్లే బస్సులో బయలుదేరారు నారాయణరావు గారు. ఆనాడు ఆదివారం, కాలేజీకి సెలవు. నేరుగా హాస్టల్కే వెళ్లారు నారాయణరావు గారు. జానకి గది తలుపు తాళం వేసి ఉంది. క్రిందటి సంవత్సరం రూమ్మేట్ మణి రీసెర్చ్ చేస్తుంది. ఆ సంవత్సరం జానకితో ఆ గదిలోనే ఉంటుంది. ఆమె ఏది? జానకి ఎక్కడికి వెళ్ళిందమ్మా అని ప్రక్క గదిలోని విద్యార్థినులను అడిగారు ఆయన. జానకి మణి ఊరికి వెళ్ళి నాలుగు రోజులైందండి, రెండు మూడు రోజులలో రావాలి, వారం రోజులు సెలవు తీసుకుని వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారో మాకు తెలియదు అన్నారు వాళ్ళు. నారాయణరావు గారు ఆలోచనలో పడ్డారు. తిరుగు ప్రయాణం అయ్యారు. నారాయణరావు గారు ఆలోచనలో పడ్డారు. తిరుగు ప్రయాణం అయ్యారు. మనసు చికాగ్గా ఆందోళనగా ఉంది. జానకితో మణి ఎందుకు వెళ్ళినట్లు? తనకు తోడు రమ్మందా జానకి? వివాహం సంగతి మణికి తెలుసునా? లేక మనే వివాహం చేసుకుంటే పొరపాటున జానకి అనుకున్నారా తనకు ఉత్తరం రాసిన వాళ్ళు? ఈ విధమైన ఆలోచనలతో ఆయన మస్తిష్కం వేడెక్కిపోయింది. బరువుగా అడుగులు వేస్తూ వీధి మెట్లెక్కి తలుపు తట్టిన నారాయణరావు గారు నవ్వుతూ తలుపు తీసిన జానకిని చూసి తన కళ్ళను తానే నమ్మలేకపోయారు. ఆయన గొంతు రుద్ధమైంది. ఎప్పుడు నువ్వు కంటపడతావా అనుకుంటున్నాను తల్లి, ఎక్కడికి వెళ్ళావమ్మా అని మాత్రం అనగలిగారు. ఆయన నేత్రాలు శ్రావణ మేఘాలై వర్షించాయి. మణికి పట్నంలో లేడీస్ కాలేజీలో లెక్చరర్కి ఇంటర్వ్యూ వచ్చింది. నన్ను తోడుగా రమ్మంటే వెళ్ళాను. మణి కూడా వచ్చింది మన ఇంటికి, రేపు వెడతాం. ఇక్కడికే ఎన్నో క్లాసులు పోయాయి అంది జానకి. దీర్ఘమైన నిట్టూర్పు విడిచి ఈ ఉత్తరం చూడమ్మా అన్నారు ఆయన. చదవక్కర్లేదు నాన్న, అమ్మ చెప్పింది. ఎంతటి అభాండం, ఎంత కల్పన! ఇది ఎవరై ఉంటారో ఊహించగలరా? మనం తిరస్కరించిన లెక్చరర్ రామారావు అయి ఉండాలి. తప్పదు. మాకు బెజవాడ ప్లాట్ఫారం మీద కనబడ్డాడు. తనకు ట్రాన్స్ఫర్ అయిందట. హైదరాబాద్ వెళ్ళి క్యాన్సిల్ చేయించుకుంటాడట. ఓ మంత్రిగారి సెక్రటరీ తనకు మిత్రుడట. ఎన్నెన్ని కోతలు! ఎవరడిగారని? మేము సమాధానమైనా చెప్పకపోయినా ఒకటే సోది. మనకి తన నిజస్వరూపం తెలిసిపోయిందని ఉడుకుమోతుతనంతో ఈ పని చేసి ఉంటాడు. అంతకన్నా మన మీద అయిష్టం ఉన్న వాళ్ళెవ్వరూ లేరు నాన్న అంది జానకి. ఆమె ముఖం ఎర్రబడింది రోషంతో.
అంతే తల్లి, అంతే. నువ్వు సరిగ్గానే ఊహించావు. అచ్చపు బుద్ధికి లేవు అగమ్యముల్ అన్నట్టు చిన్నదానివైనా చటుక్కున గ్రహించావు. ఎంత దుర్మార్గుడు! అమాయకత్వంగా వెళ్ళి అతని చేతిలో పడకుండా భగవంతుడు రక్షించాడు తల్లి మనల్ని. తన సంబంధం కాదని డాక్టర్ సంబంధం కుదుర్చుకున్నామని ఈ విధమైన అగావులు వేస్తే ఆ సంబంధం చెడిపోతుందని తలపెట్టాడు ఆ తుచ్చుడు అంటున్న నారాయణరావు గారి కంఠం రుద్ధమైంది. నాయనా, పిల్ల పెళ్లి చేయవు, ఎదిగిన ఆడపిల్లల్ని గురించి అభాండాలు వేయడానికి వెనుదీయదు మన సంఘం అని తన తల్లి అన్న మాటలు జ్ఞాపకం వచ్చాయి నారాయణరావు గారికి. ఆ మాటలు చెవులలో గింగురుమంటున్నాయి. విద్యావంతురాలు కాకపోయినా ఎంత లోకజ్ఞానంతో చెప్పింది ఆమె ఆ మాటలు అని సుమారు పది పన్నెండేళ్లు అయింది. ఆనాటికి ఈనాటికి సంఘం పరిస్థితిలో మార్పేది? ఆనాడు ఆమె అన్న మాటలు ఈనాడు అక్షరాల నిజమయ్యాయి. అందుకే పెద్దల మాట చద్దిమూట, పెద్దల వాక్కులు వేదవాక్కులు అన్నారు అనుకున్నారు నారాయణరావు గారు. ఏమిటి నాన్న అదే పనిగా ఆలోచిస్తున్నారు అంది జానకి. ఏమీ లేదమ్మా, ఎంత తెలివితేటలు ఉన్నా, ఎంత సుగుణవతి అయినా, విద్యావతి అయినా, సంపాదించుకొని స్వతంత్రంగా బ్రతికే స్తోమత ఉన్నా, ఉన్నత పదవులను అధిష్ఠించినా ఈనాటికి స్త్రీ పట్ల సంఘం గౌరవాన్ని చూపలేకపోతున్నది. బాహ్యమైన నాగరికతలో జాతి ఎంత పురోగమించినా మానసికంగా ఇదివరకు కన్నా వీసమెత్తు ప్రగతి సాధించలేదు స్త్రీ పట్ల సంఘం. ఎంత తెలివైనదైనా ఒంటరిగా బ్రతుకుతున్న స్త్రీ తనను తాను కాపాడుకునేందుకు అడుగడుగునా ఈనాడు ఎన్నో క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తున్నది. మానసికంగా నాగరికతలో వెనుకబడుతూ వీసమెత్తు ప్రగతి సాధించలేని కృత్రిమ కుచ్చితమైన వాతావరణంలో ఈనాడు మనం ఉన్నాము. కాలవాహిని శరవేగాన ముందుకు సాగుతుంది. ఈ లెక్చరర్ వంటి వారు ఈ వాహినికి ఎదురీత ఈదటానికి ప్రయత్నిస్తారు. ఆ ఎదురీతలో ముందుకు పోలేరు, కొద్దిసేపట్లోనే అలసిపోతారు. ఇలా ఎదురీతలో కృతకృత్యులు కాలేక, అటు కాలవాహినితో సాగలేక రెంటికి చెడిన రేవడులు అవుతారు. వీళ్ళు ఒకరు అభివృద్ధిలో ఉంటే సహించలేని అసూయాపరులు. కాలం ఇలాంటి వారిని గుర్తించే అవకాశం మృగ్యం అన్నారు నారాయణరావు గారు. అంతవరకు వారి సంభాషణ వింటున్న నారాయణరావు గారి అర్ధాంగి, పోనీలేండి, అయిందేదో అయింది. అమ్మాయి పరీక్షలు అన్నామని పెళ్లివారు ముహూర్తానికి తొందర చేయడం లేదు. నెలనే ఉన్నాయి పరీక్షలు. ఆ వెంటనే ముహూర్తాన్ని ఏర్పాటు చేయించి ఇప్పుడే వారికి కబురు చేయండి. ఆ శుభగడియలు దాటితే ఇక అమ్మాయి ఎంత దూరం ఉన్నా మనకు బాధ బెంగ ఉండదు అని చిన్నగా నవ్వుకుంటూ అంది. ఆ మాటలకు సిగ్గుతో చెక్కిళ్లలో గులాబీలు సంతరించుకున్న జానకిని చూసి ఆ తల్లిదండ్రుల కళ్ళు ఆనందంతో మెరిశాయి.